Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము భూమిలో చూచినట్లయితే నాలుగు దిక్కులు ఉంటాయి, మీకందరికీ తెలుసు కదా. ఒకటి తూర్పు దిక్కు, రెండవది పడమర దిక్కు, మూడవది ఉత్తర దిక్కు, నాలుగవది దక్షిణ దిక్కు. దేవుని వాక్యములో ఈ నలుదిక్కుల గురించి ఏమని వ్రాయబడి ఉంది అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ మన జీవితంలో మనం దేవుని యొద్ద నుండి ఏం పొందుకుంటాం, ఏమి నేర్చుకుంటాం, ఏ విషయంలో బలపడతాం అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. అనేకులు తూర్పు నుండి పడమర నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి వచ్చి దేవుని రాజ్యమందు కూర్చుందురు. ఈ భూ నలుదిశలలో ఉన్నటువంటి వ్యక్తులు తూర్పులో, పడమరలో, ఉత్తరములో, దక్షిణములో ఉన్నటువంటి మనుషులు వచ్చి అంట యేసుక్రీస్తునందు రక్షణ పొందుకొని దేవుని రాజ్యమందు కూర్చుందురు అనేటటువంటి మాట వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదటి దిక్కు తూర్పు దిక్కు. తూర్పు దిక్కును గూర్చి దేవుని వాక్యంలో ఏమని వ్రాయబడి ఉందంటే, మరి చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. మెరుపు తూర్పున పుడుతుంది, మెరుపు తూర్పున పుడుతుంది. మెరుపు అనేది దేవుని రాకడకు సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు దేవుని రాకడ అనేది ఆసన్నమవుతున్నది. ఆయన ద్వారమునొద్ద ఉన్నాడు. కాబట్టి ఆయన రాకడకు మన ప్రాణ ఆత్మ శరీరములను మనము సిద్ధపరచుకుందాం. ఆయన రాకడకు ఆత్మలో దేవునిని ఎదుర్కొనుటకు పరిశుద్ధాత్మము పొందిన వారై, వధువు సంఘముగా అలంకరించబడిన వారై, రక్షణ పొందుకున్న వారమై దేవుని రాకడకు మనమందరం కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడుదాం. ఆల్రెడీ సిద్ధపడ్డాం, ఇంకా అలర్ట్గా సిద్ధముగా ఉందాం. రెండవ దిక్కు మనం చూసినట్లయితే పడమర దిక్కు. రెండవ దిక్కు ఏమిటంటే పడమర దిక్కు. యెహోషువ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. బెన్యామీను గోత్రమునకు పడమర దిక్కున భూమి స్వాస్య భాగముగా ఇవ్వబడి ఉన్నది. పడమర దిక్కు వరకు భూమి అనేది స్వాస్య భాగముగా వ్యాపించి వారి భూమి అటంతా వ్యాపించి ఉన్నది. కాబట్టి మనకు కూడా పరలోక రాజ్యంలో దేవుడు ఇల్లు కట్టడానికి వెళ్ళినట్లుగా వాక్యంలో వ్రాయబడి ఉంది. అనేకమైనటువంటి నివాసములు కట్టడానికి నేను పరలోకము వెళుతూ ఉన్నాను. పరలోకంలో మనకు ఇల్లులు ఉన్నాయి. ఆ ఇల్లును సొంతం చేసుకోవాలంటే యుగ యుగాలు తరతరాలు మనం నివసించే ఆ ఇంటిలో మనం అడుగు పెట్టాలంటే బెన్యామీను గోత్రమునకు పశ్చిమ దిక్కున భూమి ఉన్నట్లుగా మనకు పరలోకంలో భూమి ఉన్నది. ఈ మధ్య అనేక మంది చంద్రమండలంలో భూమి ఉంది అంటున్నాం కదా, కానీ పరలోకంలో భూమి ఉన్నది. ఆ భూమి మన సొంతం అవ్వాలంటే, ఆ భూమిలోనికి మనం వెళ్ళి మన ఇంటిలోనికి మనం చేరాలంటే మరి మనం దేవుని యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది రాకడకు సిద్ధపడి ఎదుర్కొనే వారముగా ఉండాలి. రాకడలో ఎత్తబడినప్పుడు ఆ భూమి, ఆ ఇల్లు, ఆ భూమిలో, ఆ పరలోకం అనే భూమిలో మనం కూడా నివాసం ఉంటాం. పరలోక పౌరులుగా ఆ పరలోకం అనే భూమిలో మనము నివాసం ఉంటాం దేవునితో పాటు నిరంతరం, యుగ యుగాలు, తరతరాలు. మూడవది ఉత్తర దిక్కు. మొదటి దిక్కు తూర్పు దిక్కు. తూర్పు దిక్కున మెరుపు పుడుతుంది, రాకడకు మనం సిద్ధపడి ఉండాలి. పశ్చిమ దిక్కు భూమి. బెన్యామీనుకు భూమి స్థిరపరచబడింది, మనకు కూడా పరలోకంలో స్వాస్థ్యము ఉన్నది. పరలోకంలో పాలు పంపులు పొందుకుంటున్నాం. మూడవ దిక్కు ఏమిటంటే ఉత్తర దిక్కు. ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మరి ఉత్తర దిక్కున ఉన్నటువంటి ప్రజలతో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, తిరిగి రండి, తిరిగి నా యొద్దకు రండి, నేను చాలా కృపగల దేవుడను, మీకు మరి భయంకరమైనటువంటి శ్రమలు మరి అవన్నీ రాకముందు, ఉగ్రత రాకముందే నా వైపు మరలుకోండి, నా వైపు రండి, నాకు ఇష్టం కాని మార్గాలను విడిచిపెట్టి తిరిగి రండి అని మరి ఉత్తర దిక్కున ఉన్నటువంటి ప్రజలతో దేవుడు విన్నపం చేస్తూ ఉన్నాడు ఇర్మియా ప్రవక్త ద్వారా. కాబట్టి మనము దేవుని తట్టు తిరగాలి, దేవుని తట్టు తిరగాలి, దేవుని వాక్యము తట్టు తిరగాలి, దేవుని ఆత్మ తట్టు తిరగాలి. మనం కూడా దేవుని తట్టు తిరిగి దేవుని చిత్తానుసారంగా మరి లోకానుసారంగా ఎవరైనా జీవించినట్లయితే, ఎవరైనా సరే పాపములో ఉన్నట్లయితే మనము దేవుని తట్టు తిరిగి ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు కృప చూపించేవాడై ఉన్నాడు. తిరిగి రావడం అనేది పశ్చాత్తాపపడి దేవునికి ఇష్టం కాని మార్గమును విడిచిపెట్టడాన్ని సూచిస్తూ ఉన్నది. కాబట్టి మన కుటుంబాల్లో కానీ ఎవరైనా తప్పిపోయిన వారు ఉంటే, మన దేశంలో కానీ మన గ్రామంలో కానీ ఎవరైనా తప్పిపోయేవారు ఉంటే వారు తిరిగి రావాలని దేవుడు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. నాలుగవ దిక్కు నాలుగవ దిక్కు ఏమిటంటే దక్షిణ దిక్కు. నిర్గమకాండము నలభైవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. నాలుగవ దిక్కు దక్షిణ దిక్కు. దేవుని మందిరములో మరి దేవుని మందిరములో దక్షిణ దిక్కున ఒక దీపము ఉంచాలి పరిశుద్ధ స్థలంలో. ఆ దీపంలో ప్రదీపములు ఉంచి ఆ ప్రదీపములను వెలిగించాలి. ఆ పరిశుద్ధ స్థలంలో యెహోవా సన్నిధిలో ఎప్పుడు వెలుగు ఉండాలి అని దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి దక్షిణ దిక్కు అనగా మరి అక్కడ వెలుగు ఎప్పుడు ఉండాలి, దీపం ఎక్కు ఎప్పుడు ఉండాలి. మన ఇంట్లో కూడా ఎప్పుడు దేవుని సన్నిధి ఉండాలి, ప్రార్థన ఉండాలి, వాక్య ధ్యానము ఉండాలి. ఎప్పుడు మనము దేవుని వాక్యంతో, యేసు రక్తముతో, పరిశుద్ధాత్మతో, విశ్వాసంతో మన జీవితాన్ని వెలిగించుకునే వారముగా, ఆత్మలను వెలిగించే వారముగా ఉండాలి, సమాజాన్ని వెలిగించే వారిగా ఉండాలి, కుటుంబాలను వెలిగించే వారిగా ఉండాలి. వెలిగించడం అనేది ఆరాధించే వారిగా ఉండాలి, దేవునిని స్తుతించే వారిగా మనం ఉండాలి, దేవునిని కొనియాడే వారిగా మనం ఉండాలి. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక.